అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితానికి విలువను పెంచుకుంటూ జీవించటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి తన జీవించేటటువంటి విధానాన్ని బట్టి తన జీవితానికి విలువను పెంచుకుంటాడు, గౌరవాన్ని సంపాదించుకుంటాడు, సమాజంలో తనకంటూ ఒక స్థాయిని తనంతట తానే రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీకు విలువ పెరగాలి, నిన్ను నలుగురు గౌరవించాలి అని అంటే మన యొక్క జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవటం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. జీవన విధానంలో మార్పు తెచ్చుకోవటం అని అంటే సమాజంలో ఏ రకంగా మనం బ్రతకాలని నిర్దేశించబడిందో, ఎక్కడ రాతపూర్వకంగా ఏమీ ఉండినా ఉండకపోయినా, ఇది మంచి, ఇది చెడు, ఇలా జీవించాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా గౌరవించాలి అనేటువంటిది ప్రతిదీ కూడా ఈ సమాజంలో అందరికీ తెలిసినటువంటి విషయమే. కొంతమంది దాన్ని సీరియస్గా తీసుకుని తన జీవితానికి విలువ ఉండాలని, తనకు గౌరవం సంపాదించుకోవాలని కొంతమంది వాటిని ఆచరిస్తారు. కొంతమంది దాన్ని అంతగా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి రకరకాలైనటువంటి కారణాలు చెప్తాం, పరిస్థితులు చెప్తాం, లేదా తనకున్నటువంటి సామాజిక నేపథ్యం చెప్తాం, కుటుంబ నేపథ్యం చెప్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనిషి తను జీవించేటటువంటి విధానంలో వచ్చేటటువంటి మార్పులను బట్టే తన యొక్క గౌరవాన్ని సంపాదించుకోవడం అనేది ఉంటుంది. బాధ్యత కలిగినటువంటి వ్యక్తికి సమాజంలో ఒక గౌరవం ఉంటుంది. బాధ్యత కలిగి ఉండడం అంటే తను చేస్తున్నటువంటి పనిని పూర్తిగా శ్రద్ధ పెట్టి అది సాధించేటటువంటి తపనతో, తాపత్రయంతో పనిచేయటం. ఒక రకంగా దాన్ని మనం ఒక లక్ష్యం ఉండి ఆ లక్ష్యం కోసం పనిచేసేటటువంటి వ్యక్తికి ఈ సమాజంలో గౌరవం అనేది దక్కుతుంది. సో ఖచ్చితంగా మనకి ఒక లక్ష్యం అనేది ఉండాలి. అది చిన్నదా పెద్దదా ఏంటి అన్నది కాదు ఇక్కడ కావాల్సింది. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది నువ్వు నిర్దేశించుకుని అది సాధించడానికి నిరంతరం ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తికి గౌరవం అనేది ఉంటుంది. అంటే ప్రతి రోజు తన దైనందిక జీవితంలో ఏ మనిషి అయితే క్రమం తప్పకుండా, అది ఒక కూలీ పని అయి ఉండొచ్చు, తను చేసేటటువంటి వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే బాధ్యతగా తను ఒక ప్రణాళికాబద్ధంగా ఒక క్రమశిక్షణతో కనుక పని చేసేటటువంటి వ్యక్తికి సమాజంలో ఖచ్చితంగా విలువ, గౌరవం అనేది ఉంటుంది. సో అది మనం సంపాదించుకోవాలి. అలాగే ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, తెలియనటువంటి విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, తెలియకపోతే నాకు తెలియదని ఒప్పుకోవటం, ఆ తెలిసినటువంటి వ్యక్తి ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడైనా ఆ విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం కూడా విలువను ఖచ్చితంగా పెంచుతుంది. సో ఆ నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలి అనేటువంటి తపన ఖచ్చితంగా మనందరికీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే నలుగురికి సహాయపడేటువంటి గుణం, ఇది చాలా అవసరం. దీనివల్ల మనిషి సామాజికంగా చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు. స్వార్థపూరితంగా ఉండటం, ఎవరిని పట్టించుకోకపోవటం, తన పనేదో తను మాత్రమే చేసుకోవటం అనేది కూడా అంత మంచి లక్షణం ఏం కాదు. ఎవరికైనా ఆపద వస్తే, ఎవరికైనా కష్టం వస్తే నీకు తోచినటువంటి సహాయం, కనీసం మాట సహాయం, ఆపదలో ఉన్నవాడి దగ్గర కనీసం నిలబడి ఓదార్చేటటువంటి ఆ లక్షణం మనిషికి ఖచ్చితంగా విలువని, గౌరవాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది మనం ఖచ్చితంగా సంపాదించుకోవాలి. ఇక ఆరోగ్యం విషయంలో మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు, ఆరోగ్యవంతమైనటువంటి మనిషికి ఖచ్చితంగా విలువ ఉంటుంది. మానసికంగా ఆరోగ్యంగా ఉండటం, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం. మానసికంగా ఎప్పుడైతే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావో నీ వల్ల ఏ ఒక్కరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. నువ్వు మాట్లాడేటువంటి మాటలో వ్యత్యాసాలు ఉండవు, నువ్వు మాట్లాడేటువంటి తీరులో తేడాలు ఉండవు, ఎవరిని ఎలా గౌరవించాలో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతావు. మానసికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క భావోద్వేగాల్ని నియంత్రించుకోలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, గౌరవం లేకుండా మాట్లాడతారు, కోపాన్ని ప్రదర్శిస్తారు, ద్వేషంతో ఉంటారు, శత్రుత్వాన్ని పెంచుకుంటారు, అసూయ కలిగినటువంటి మనుషులుగా ఉంటారు. వీళ్ళకి సరైనటువంటి గౌరవం అనేది ఉండదు. సో అందుకని మన యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్నప్పుడు నీ జీవితానికి ఒక విలువ అనేది ఉంటుంది. సో ఒక లక్ష్యంతో పనిచేయటం, నలుగురికి సహాయపడేటువంటి విధానం ఉండటం, కష్టపడి పనిచేసేటటువంటి తత్వం ఉండటం, నీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం ఖచ్చితంగా నీ జీవితానికి విలువ పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక జీవించేటటువంటి విధానంలో మనం చూపించేటటువంటి విధానం కూడా నీ యొక్క గౌరవాన్ని పెంచుతుంది. నువ్వు జీవించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది వాస్తవంలో. ఏంటి అని అంటే ఎప్పుడు కూడా వాస్తవాన్ని అంగీకరించేటటువంటి స్థితిలో నువ్వు ఉండాలి. ప్రజెంట్లో బ్రతకడం అనేది నువ్వు నేర్చుకోవాలి. జరిగిపోయిన దాన్ని పట్టుకొని కూర్చొని వేలాడుతూ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటే అది నువ్వు జీవించలేవు జీవితాన్ని. నువ్వు ప్రజెంట్ను ఎప్పుడైతే నువ్వు యాక్సెప్ట్ చేసి ఎంజాయ్ చేసి అనుభవిస్తావో అప్పుడు మాత్రమే నువ్వు జీవిస్తున్నట్టు అవుతుంది. లేకపోతే ఏదో నిరాశలో, నిస్పృహలో ఏదో కాలాన్ని వెలదీసేటటువంటి పరిస్థితిలో ఉంటాం తప్పించి నిజంగా జీవించేటటువంటి పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి వాస్తవాల్లో బతుకు. ఒక విషయం మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి పుట్టుకతోనే చనిపోయేటటువంటి తేదీని తీసుకొచ్చుకున్నాం మనం.
ఈ వాస్తవాన్ని మనందరం కూడా అంగీకరించాలి. పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు, అందులో అనుమానం లేదు. ఈ జీవితం ఏదైతే ఉందో దీన్ని అనుభవించడం అనేది నేర్చుకోవాలా, జీవించడం అనేది నేర్చుకోవాలా. ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించు, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని, నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించు, ప్రేమగా ఉండు, ఆప్యాయతగా ఉండు, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోండి. ఒకరి ఎదుగుదలలో మరొకరు సహాయ సహకారాలు అందించుకునేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కృతజ్ఞతా భావంతో ఉండు. నీకు సహాయం చేసినటువంటి వ్యక్తులు, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల దగ్గర కృతజ్ఞత కలిగి ఉండు. మేలు చేసినటువంటి వాడి పట్ల కృతజ్ఞత కలిగి ఉండు. ఆ కృతజ్ఞతను తీర్చుకునేటువంటి ప్రయత్నం కూడా నువ్వు చేయి. ఖచ్చితంగా నువ్వు జీవితాన్ని ఆస్వాదిస్తావు, ఎంజాయ్ చేస్తావు. తెలియనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. చిన్నదైనటువంటి జీవితంలో మనం ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే జీవితాన్ని మనం జీవించినటువంటి వ్యక్తులు అవుతాం. ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ప్రతి నిమిషాన్ని నువ్వు ఆస్వాదిస్తూ ముందుకు కనుక వెళ్ళగలిగితే ఆ మనిషి జీవించినటువంటి వ్యక్తి అవుతాడు. అందుకని ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనం జీవించడం మర్చిపోతున్నాం. మనుషుల్ని కూడా ప్రేమించడం మానేసి వాడుకొని వదిలేస్తున్నాం. ఈ వాడుకొని వదిలేయడం అన్నది కాదు. ఖచ్చితంగా కృతజ్ఞతాభావంతో కలిగి ఉండాలి. మనకు సహాయం చేసినటువంటి వ్యక్తులకి తిరిగి మనం సహాయపడేటువంటి పరిస్థితి ఉండాలి. నమ్మక ద్రోహాలు ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశం అనేది లేదు. కాబట్టి జీవితం యొక్క విలువను మనం తెలుసుకొని మన విలువని పెంచుకునేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఎవ్వరూ ఇక్కడి నుంచి ఏది పట్టుకెళ్ళిపోం. డబ్బు ఒక్కటే ప్రధానం కాదు, అధికారం ఒక్కటే శాశ్వతం కాదు. మనిషికి కావాల్సింది నలుగురు మనుషుల్ని సంపాదించుకోవటం. వాడరా బ్రహ్మాండమైన జీవితాన్ని బ్రతికాడు, ఉన్నంతలో చక్కగా తను చేయాలనుకున్నది చేశాడు, లక్ష్యంతో బ్రతికాడు అనేటువంటిది మనం ఆ మాట సంపాదించుకోవాలంటే క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. వాడు ఏదన్నా తలపెడితే అది ఖచ్చితంగా పూర్తవుతుందనే మాట ఎప్పుడు వస్తుంది? మనకంటూ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ఉండి, కొత్త విషయాలు తెలుసుకునేటువంటి తపన తాపత్రయం ఉండి, నిరంతరం నిన్ను నువ్వు అప్డేట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండి, శిక్షణ పొందటం. ఎవ్వరికీ ఏమీ తెలీదు, తెలియనటువంటి విషయాలను తెలుసుకోవాలనేటువంటి తపన తాపత్రయం ఉండటం, చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి మన ఆ పనిని పూర్తి చేసేటటువంటి ఆ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ముందుకు వెళ్ళగలగటం. ఒక మాట మనం అన్నామంటే ఆ మాటను పోషించుకునేటువంటి విధంగా మనం ఉండటం, సమయపాలన, ఇవన్నీ కూడా మనిషి చేయగలిగితే కావలసినంత సమయం దొరుకుతుంది మనకి.
చిన్నదైనటువంటి జీవితంలో నువ్వు అద్భుతాలు చేయొచ్చు. నువ్వు ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో అనుకుంటున్నావో ఆ స్థాయిలో ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే నిన్ను నువ్వు ప్రేమించుకో. మొట్టమొదట నిన్ను నువ్వు ప్రేమించుకో. ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రేమించుకున్నావో నువ్వు బాగుండాలని కోరుకుంటావు, గౌరవంగానే ఉండాలని కోరుకుంటావు. నేను ఎవరు అవమానించకూడదు, ఎవరి దగ్గర తలదించుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు అని వస్తుంది. అందుకని నిన్ను నువ్వు ప్రేమించుకుని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఈ సమాజానికి కనిపించాలి అని అంటే ఎంత మన ప్రవర్తన కంట్రోల్ చేసుకోవాలో. ఈ ప్రపంచంలో చాలా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి, తప్పుదారి పట్టించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సులువుగా డబ్బులు వచ్చేటటువంటి మార్గాలకు వెళ్ళమని బయట వాళ్ళు ప్రోత్సహిస్తుంటారు, నీ మనసు కూడా ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటూ నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ఉంటూ ఈ సమాజానికి మనం ఏదైనా ఉపయోగపడాలి కానీ ఈ సమాజానికి హాని తలపెట్టేటటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు అనేటువంటి ఆలోచన కనుక నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నీ వాల్యూ అనేది ఎంత పెరగాలో అంత పెరుగుతుంది. నువ్వు ఆశించినటువంటి గౌరవం ఈ సమాజం నుంచి దక్కుతుంది. నీ జీవితానికంటూ కూడా ఒక సార్థకత అనేది ఉంటుంది. ప్రతి మనిషి చనిపోతాం. ఈ బ్రతికినంతకాలం మనం ఏదైతే బ్రతికామో, ఏదైతే జీవించామో, ఏదైతే మాట్లాడామో, ఏదైతే పనులు చేసామో ఇవే ఇక్కడ మిగిలి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ విలువను పెంచుకునే ప్రయత్నం చేయండి. శారీరక మానసిక ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటూ ఆ లక్ష్యాన్ని అస్తమాటు మార్చేసుకోకుండా ఏదైతే నువ్వు అనుకున్నావో అది సాధించేటంత వరకు కనుక నువ్వు నిరంతరం ప్రయత్నం చేసి నిరంతరం అప్డేట్ అవుతూ కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు. ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఎవరికి ఎంత ఇవ్వాలో, కుటుంబానికి ఎంత సమయం ఇవ్వాలో, నీ వ్యక్తిగతమైనటువంటి ఎదుగుదలకు నువ్వు ఎంత సమయం ఇవ్వాలో, సమాజం కోసం ఎంత సమయం ఇవ్వాలో, ఇవన్నీ కూడా నువ్వు నిర్దేశించుకుని ఆ సమయపాలన పాటిస్తూ దేనిని కూడా అశ్రద్ధ చేయకుండా కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు, జీవించినటువంటి వ్యక్తి అవుతావు. ఈ జీవన విధానంలో నలుగుతాం, ఒడిదుడుకులు ఎదురవుతాయి, మానసిక సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొన్నిటిని పట్టుకోవాల్సి ఉంటుంది, కొన్నిటిని వదిలేయాల్సి ఉంటుంది. ఈ పట్టుకోవడం ఏంటో వదిలేయడం ఏంటో ఇవన్నీ కూడా తెలుసుకొని ఏది కూడా శాశ్వతం కాదనే స్థితప్రజ్ఞతకు నువ్వు రాగలిగి జీవితాన్ని కనుక లీడ్ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి మీ జీవితాన్ని మీరే విలువను పెంచుకోండి. జీవితాన్ని ఏదో సాదాసీదాగా గడిపేయకుండా జీవించడం, అనుభవించడం అనేది నేర్చుకోండి. ఖచ్చితంగా మన జీవితానికంటూ ఒక సార్థకత దొరుకుతుంది. జీవించినంతకాలం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.